ఉండదు, కానీ నడకకి మీకు 6-7 గంటలు పడుతుంది. సో అది చేసి మేము వెళ్ళిన తర్వాత మేము ఆ ఊర్లోకి వెళ్ళగానే కొలంగ్పూర్, ఆ ఊరి పేరు కొలంగ్పూర్, KOLONGPUR. ఆ ఊర్లోకి వెళ్ళగానే మాకు ఒక విచిత్రమైన పరిస్థితి. ఊర్లో ఉన్నటువంటి క్రైస్తవులకు క్రైస్తవేతరులకి మధ్య ఘర్షణ ఉంది అక్కడ. మేము వెళ్ళిన రోజున, వెళ్ళిన సమయానికి గొడవ జరుగుతుంది. యాక్చువల్గా క్రైస్తవేతరుల సంఖ్య ఒక 30% ఉంది, క్రైస్తవుల సంఖ్య దాదాపు వాళ్ళకి డబుల్ ట్రిపుల్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఊరికి చెందిన వాళ్ళు చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వచ్చారు వీళ్ళందరూ. ఏమిటి గొడవ అంటే ఆ ఊరి పెద్ద చనిపోబోతుంది, ఇంకా చావలేదు. చనిపోతే అతన్ని క్రైస్తవ పద్ధతిలో అతనికి అంత్యక్రియలు చేయాలా, లేకపోతే గిరిజనుల పద్ధతిలో అంత్యక్రియ చేయాలా, ఈ విషయం మీద గొడవ. ఇంకా చనిపోలేని కోమాలో ఉన్నారు ఆ వ్యక్తి.
ఆయన వ్యక్తిగతంగా క్రైస్తవుడా? లేకపోతే ఓకే.
ఆయన హిందువు, ఆయన.